అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఇతను ఇతని పేరు నాకు తెలియదు, ఇతను ఎవరో నాకు తెలియదు, ఇతని వీడియోలు కూడా నేను ఎప్పుడు చూసింది లేదు. మామూలుగా ఇలా స్క్రోల్ చేస్తుంటే ఇతని వీడియోలు కనిపిస్తాయి కానీ ఏ రోజు కూడా ఇతని వీడియోలోకి వెళ్ళి ఇతని వీడియో నేను చూసింది లేదు. అయితే నిన్నటి నుంచి నాకు కొంతమంది ఇతని వీడియోలు నాకు పంపిస్తున్నారు. అన్న ఇతను చూ ఇతను చూడండి, Pawan Kalyan గారి గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, జన సైనికుల గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, ఒకసారి ఇతని గురించి స్పందించన్నా అని నాకు నిన్నటి నుంచి కూడా చాలామంది నాకు ఇతని వీడియోలు పెట్టడం జరుగుతుంది. అయితే నేను ఇతని వీడియోలు నేను చూసా. చూస్తే ఇతను మాట్లాడిన సోపు కూడా నాకు పోసాని కృష్ణమురళి గుర్తొచ్చాడు. గతంలో Pawan Kalyan గారి మీద, Pawan Kalyan గారి పిల్లల మీద ఏ విధంగా అయితే దూషించారో అదే తరహాలో, అదే విధంగా, అదే స్క్రిప్ట్తో ఇతను Pawan Kalyan గారి గురించి, జన సైనికుల గురించి చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది. అయితే ఇతను ఎందుకు మాట్లాడారు Pawan Kalyan గారి గురించి ఇంత దారుణంగా అంటే, Pawan Kalyan గారు ఏమే Pawan Kalyan గారి గురించి ఇతను మాట్లాడుతున్నాడు, ఇతను విమర్శిస్తున్నాడు కాబట్టి Pawan Kalyan గారు అది తట్టుకోలేక వాళ్ళ జన సైనికుల చేత, వాళ్ళ జన సైనిక కుక్కల చేత నన్ను తిట్టిస్తున్నారు అనేసి ఇతను మాట్లాడుతున్నారు. అంతేకాదు, Pawan Kalyan గారు మా ఇంట్లో ఉన్న మహిళల్ని తిట్టిస్తున్నాడు, మా ఏడు సంవత్సరాలు ఉన్న మా కూతుర్ని తిట్టిస్తున్నాడు అని చెప్పి ఇతను మాట్లాడుతున్నాడు. అయితే ఇతను కేవలం నాకు ఇతని వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది, కేవలం పబ్లిసిటీ కోసం, పబ్లిసిటీ పిచ్చి కోసం, అతనికి ఒక గుర్తింపు రావడానికి ఇతను Pawan Kalyan గారి గురించి మాట్లాడితే, Pawan Kalyan గారి గురించి తిడితే మనం వైరల్ అవుతాము అనే ఒక ఒకే ఒక కారణంతో ఇతను ఆ రోజు లైవ్ పెట్టి మాట్లాడటం జరిగింది. నిజంగా ఇతన్ని ఎవరు తిట్టలా, ఏ జన సైనికుడు కామెంట్ పెట్టలా, వీళ్ళు కుటుంబంలో ఉన్న మహిళలకి మహిళలకు సంబంధించి ఏ ఫోటో మార్పింగ్ చేయలా, ఇదంతా కూడా అతను రాసుకున్న స్క్రిప్టు. ఇతను ఏం మాట్లాడారు అనేది నేను వినిపిస్తాను, పూర్తి వీడియో ఒకసారి చూడండి. తర్వాత మనం ఇతను ఏ విధంగా దొరికేశాడు, అడ్డంగా దొరికేశాడు అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. ఇతను ఏం మాట్లాడుతూ చూడండి.
Pawan Kalyan కుక్కలు కొన్ని, Pawan Kalyan కుక్కలు కొన్ని బయటకు వచ్చి మొరగడం మొదలుపెట్టి, బయట అంటే ఆన్లైన్ లో మొరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
కుక్కలు
రైట్, గత మూడు రోజులుగా, లాస్ట్ త్రీ డేస్ నుంచి, I hope I'm clear with everything. గత మూడు రోజులుగా బయటకు నాకు వస్తే కుక్కని కుక్కని తన్నినట్టు తంతాం, నీ బ్రతుకంతా హీనం అయిపోద్ది, నువ్వు పెట్టరా నా కొడక, తర్వాత ఏం జరిగిద్దో నీ ఊహకు కూడా అందదు. The last day of your existence into this politics. Pawan Kalyan, ఏ Pawan Kalyan, నీ వల్ల కామెంట్లు చూడు. నువ్వు పేటీఎం లంచడుకురా, క్రికెటర్లో తప్పే లేదు. ఉన్నావా సచ్చావా బోక్ లంచోడక.
లైవ్ ఎక్కడ లంచోడక అంటే లైవ్ పెట్టే పెట్టాలి. అదేం నా కన్వర్టెడ్ కూడా బుల్బుల్ బూత్ బుక్ ప్రకారం సొంత తల్లితో దెంగించుకున్నా తప్పులేదంటగా. ఒరే లంచోడక, సొంత తల్లితో చూడండి ఎలాంటి మాటలు. రే Pawan Kalyan వినాలా, ఈ లైవ్ నీకు రీచ్ అవ్వాలా? ఏ Pawan Kalyan నువ్వు వినాలా? నా వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ప్రశ్న సబ్స్క్రైబర్స్ కానీ షేర్ చేయండి, ట్యాగ్ చేయండి.
ఇతన్ని సాక్షాత్తు Pawan Kalyan గారు ఇతన్ని తిట్టిస్తున్నాడంట. ఇతను నేను Pawan Kalyan గారిని విమర్శిస్తుంటే, Pawan Kalyan గారిని ఓసరవిల్లని మాట్లాడుతుంటే అది భరించలేక Pawan Kalyan వాళ్ళు కుక్కల చేత నన్ను తిట్టిస్తున్నాడు అనేసి ఇతను ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. నిజానికి ఇతనెవరో ఇతనెవరో అనేది నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు ఇతను ఎవరో తెలియదు, ఇతని పేరు ఎవరో నాకు తెలియదు. నాకే తెలియనప్పుడు ఈడు Pawan Kalyan గారికి ఎలా తెలుస్తుంది? కరెక్టే కదా. ఇప్పుడు నాకు తెలియనోడు Pawan Kalyan గారికి ఎలా తెలుస్తుంది? Pawan Kalyan గారి పనే పాటలేదా ఇలాంటి బగడగాళ్ళందరినీ పట్టించుకోవడానికి? Pawan Kalyan గారు ఈయన్ని తిట్టిస్తున్నాడంట, ఈడు పెద్ద తోపు తురుంగానైనట్టు. తర్వాత ఏం మాట్లాడతాడంటే, వీళ్ళు జన సైనికులు నా నా గురి నన్ను నన్ను తిడుతున్నారు, నా మీద నాతో బూత్ కామెంట్లు పెడుతున్నారు, మా ఇంట్లో ఉన్న మహిళల గురించి మాట్లాడుతున్నారు, నా కూతురు గురించి మాట్లాడుతున్నారు, నా కూతురు గురించి పోస్టులు పెడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడటం జరుగుతుంది. నిజంగా ఆ కామెంట్లు కానీ ఆ పోస్టులు కానీ జన సైనికులు పెట్టారా లేదా జన సైనికుల్లో ముసుగులో ఉన్న వైసీపీ కార్యకర్తలు పెట్టారా అనేది ఒకసారి క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మనం గతంలో చాలాసార్లు చూసాం, ఈ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జనసేనకు సంబంధించిన కొన్ని ఐడీలు క్రియేట్ చేసుకుంటారు. Pawan Kalyan గారి ఫోటో పెట్టుకొని, Pawan Kalyan గారి లోగో పెట్టుకొని, జనసేన పార్టీ లోగో పెట్టుకొని వీళ్ళు కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని ఇలా కామెంట్లు చేసి గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. అదే తరహాలో ఇతని మీద వైసీపీ కార్యకర్తలు పోస్టులు పెట్టారా లేదా జన సైనికులు పోస్టులు పెట్టారా అనేది క్లారిటీ ఇవ్వాలి. లేదా నువ్వేదైతే జన సైనికులు నా మీద పోస్టులు పెడుతున్నారో, నా మీద కామెంట్లు పెడుతున్నారో అని నువ్వు మాట్లాడుతున్నావో వాళ్ళు పెట్టిన కామెంట్లు నువ్వు ఇలా చూపించాలి. ఇదిగో పలానా జన సైనికుడి పేరు ఇది, వాళ్ళు లోగో ఇది, నన్ను ఇలా తిట్టాడు, నా భార్యని ఇలా తిట్టాడు, నా కూతుర్ని ఇలా తిట్టాడు, నా కూతురు ఫోటో మార్పింగ్ చేశాడు, నా భార్య ఫోటో మార్పింగ్ చేశాడు అని వాళ్ళు ఏదైతే ఫోటో మా ఫో కామెంట్లు పెట్టారో, ఏ ఫోటో అయితే మార్పింగ్ చేశారో అది సాక్ష్యాధారాలతో చూపించాలి. అలా చూపించకుండా నీ పాటికి నువ్వు వాట్సాప్లో ఏదో టైప్ చేసేసుకొని నన్ను Pawan Kalyan గారు తిడుతా, Pawan Kalyan గారు నన్ను తిట్టిస్తున్నారు, జనసైనికులు ఇలా కామెంట్లు పెడుతున్నారని నీ పాటికి నువ్వు వాట్సాప్లో వాట్సాప్లో మెసేజ్ చదివినట్టు చదివేసుకుంటే దీన్ని నమ్మటానికి మేమన్నా ఎర్రు గొర్రెలు అనుకున్నామా? మేమన్నా గొర్రెలు అనుకున్నామా?
సాక్ష్యాధారాలు చూపించాలి కదా, సాక్ష్యాలు చూపించాలి కదా. నిజంగా జన సైనికుడు తిట్టాడా లేకుంటే జన సైనికుడు ముసుగులో ఉన్న వైసీపీ కార్యకర్తలు తిట్టాడా చూపి తిట్టారా అని చెప్పి చూపించాలి కదా. మీరు ఐడీలు చూపిస్తే, ఎవరైతే తిట్టారో వాళ్ళ ఐడీలు చూపిస్తే ఈ ఐడీలు జన సైనికులే కాదనేది మాకు ఐడియా ఉంటుంది కదా. ఎందుకంటే మాకు కామెంట్లు చేస్తారు కదా వాళ్ళు, ఏ ఐడి నుంచి మాకు కామెంట్లు వస్తాయో, నీకు ఏ ఐడి నుంచి కామెంట్లు వస్తాయని మాకు ఒక అవగాహన ఉంటుంది కదా. మనం అది చూపించాం, మనం అది ఐడీలు చూపించాం, వాళ్ళు పెట్టిన కామెంట్లు మనం చూపించాం. మనం ఎవరైనా స్క్రీన్ కామెంట్లు పెడితే ఎవరైనా మన స్క్రీన్ షాట్ తీసుకుంటామా? స్క్రీన్ షాట్ తీసుకొని మనం ఇలా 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 అంటాం. కానీ ఇతను మాత్రం ఇలా చదువుతున్నాడు, ఇలా. అది ఎలా సాధ్యం? స్క్రీన్ షాట్ తీసినప్పుడు, కామెంట్ పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటారు, ఆ ఫోటోలు ఇలా తిప్పుతారు కానీ ఇలా తిప్పుతారా? అంటే వాట్సాప్లో ఇతను టైప్ చేసి పెట్టుకున్నాడు, ఏం మాట్లాడాలి, ఏ ఎలా తిట్టాలి అని చెప్పి ఇతను ఒక ప్రిపేర్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా రాసి పెట్టుకొని ఇలా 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 అంటున్నాడు. అంటే క్లియర్గా దొరికిపోతుంది కదా, క్లియర్గా దొరికిపోతుంది కదా. ఐడీలు పెట్టడం, వాళ్ళ ఫోటోలు పెట్టడం, ఏం పెట్టడం, నన్ను జన సైనికులు తిడుతున్నాడు. తర్వాత ఏమన్నాడంటే మా భార్య ఫోన్ని హ్యాక్ చేశారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. అది కూడా వినిపిస్తా, ఒకసారి చూడండి.
ఈ లుచ్చ రాజకీయాలు చేయడం ఎందుకు Pawan Kalyan? లుచ్చ రాజకీయాలు చేయడం ఎందుకు? వ్యూవర్స్ చెప్తున్నా, వీళ్ళు ఏం చేశారు తెలుసా? బాగా వినండి, వీళ్ళు ఏం చేశారు తెలుసా? నా భార్య ఫోన్లో ఉండే పిక్చర్స్, వీడియోస్ అన్ని పబ్లిక్ చేశారు. నా భార్య ఫోన్లో ఉండే పిక్చర్స్, వీడియోస్ హ్యాక్ చేస్తానని చెప్పి మరి పబ్లిక్ చేసేసారు.
ఈడు ఎంత దొంగ తెలిసిపోయింది కదా. ఒక ఫోన్ని హ్యాక్ చేయడం అనేది అంత సులువా, అంత ఈజీయా? వీళ్ళ భార్య ఫోన్ని జన సైనికులు హ్యాక్ చేసి వాళ్ళ భార్య ఫోన్లో ఉన్న ఫోటోలని అన్ని మార్పింగ్ చేసి వీళ్ళు సోషల్ మీడియాలో పెట్టారంట. ఒక ఫోన్ని హ్యాక్ చేయడం అంత ఈజీయా? అంత ఈజీ అయితే రాజకీయ నాయకులు ఫోన్లన్నీ కూడా హ్యాక్ చేస్తారు కదా. మీరు చెప్పినట్టు హ్యాక్ చేయడం అంత ఈజీ కాదు, చాలా కష్టం. ఒక ఫోన్ని హ్యాక్ చేయడం అనేది చాలా కష్టం. దానికి కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. ఊర నువ్వు చెప్పినంత మాత్రాన దాన్ని హ్యాక్ చేశారు దాన్ని హ్యాక్ చేశారంటే అది కుదరదు కదా. హ్యాక్ చేసినట్టు ఆధారం లేయి, ఆధారం లేయి. నువ్వు మీ భార్య ఫోన్ హ్యాక్ చేసినట్టు ఆధారం లేయి, అవి చూపించు, అవి చూపించు. లేదా ఏదైతే మా భార్య ఫోటోలు మార్పింగ్ చేశారు, నా కూతురు ఫోటోలు మార్పింగ్ చేశారు అని మాట్లాడుతున్నావో, మీ భార్య ఫోటో మార్పింగ్ చేసినట్టు ఏ సోషల్ మీడియాలో పెట్టారో, ఏ హ్యాండిల్లో పెట్టారో, ఏ ఏ ఐడి నుంచి పెట్టారో అవి చూపించు. మీ కూతురిని తిట్టాడు, మీ కూతురు ఫోటో మార్పింగ్ చేశాడు అన్నావు కదా, అవి చూపించు, ఆ ఐడీలు చూపించు. సోషల్ మీడియాలో పెడతారు కదా, యూట్యూబ్లోనో ట్విట్టర్లోనో ఇన్స్టాగ్రామ్లో దేంట్లో దాంట్లో పెడతారు కదా, పోస్ట్ ఉంటుంది కదా, ఆ పోస్ట్ చూపించవచ్చు కదా. ఆ పోస్ట్ నువ్వు ఎందుకు చూపించలేదు? ఎందుకంటే అది అబద్ధం. నీవు మీ నిన్నెవడో తిట్టలా, మీ భార్య ఫోన్ ఎవడో హ్యాక్ చేయలా, మీ ఫోటోలు మీ భార్య ఫోటోలు మీ కూతురు ఫోటోలు ఎవరు హ్యా హ్యాక్ చేసి లేకుంటే మార్ఫింగ్ చేసి ఎవరు పెట్టలా. అది అన్ని అబద్ధాలు.
మనం పబ్లిసిటీ కోసం మన Pawan Kalyan గారు తిడితే మనకు ఒక పేరు వస్తుంది, మనకు తొందరగా గుర్తింపు వస్తుందని ఒక చిల్లర ఆశతో చిల్లర రాజకీయం చేస్తున్నారు, చిల్లరగా మాట్లాడుతున్నాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇదే ప్రకారం గతంలో పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి కూడా సేమ్ ఇలాగే ఇలాంటి స్క్రిప్టే ఇలాగే మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మనోడు ఆడున్నాడు, జైల్లో ఉన్నాడు, రోజు మనం చెక్కుతున్నారు. నిన్ను కూడా రేపు మాపు గ్యారంటీ చెక్కుతారు ఇలాంటి మాటలు మాట్లాడితే. మన నోట్లో నోటికి వచ్చింది ఏదైనా మాట్లాడచ్చు, కానీ ఆధారాలు ఉండాలా. Pawan Kalyan గారు లాంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మనం ఆధారాలతో మాట్లాడాలా. మన దగ్గర ఆధారాలు లేకుండా ఏం లేకుండా నన్ను జన సైనికులు తిట్టారు, జన సైనికులను మా మా ఫోటోలు మార్పింగ్ చేశారు, నా మా భార్య ఫోన్ని హ్యాక్ చేశారంటే కుదరదు. అక్కడ హ్యాక్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకు ఇలాంటి చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు, చిల్లర ఏదానో? అసలు నువ్వు ఎవడో కూడా ఎవడో తెలీదు, నాకే తెలీదు. నాకే తెలియనప్పుడు Pawan Kalyan గారికి ఏం తెలుస్తుంది? Pawan Kalyan గారు నిన్ను తిట్టాల్సిన తిట్టించాల్సిన అవసరం ఏముంది? నన్ను నిన్న కూడా ఒక లైవ్ పెట్టాడు, నన్ను అరెస్ట్ చేస్తారని Pawan Kalyan గారు, Pawan Kalyan గారు నా మీద కోపంగా ఉన్నాడంట, Pawan Kalyan గారు నన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడంట అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏ పిచ్చే పట్టిందా నీకు? Pawan Kalyan గారు నీ మీద కోపంగా ఉన్నాడా, నిన్ను అరెస్ట్ చేయాలని చూపిస్తున్నాడా? మరి నువ్వంత పెద్ద పుడింగ్ అనుకుంటున్నావేంది, నువ్వంత తోపు అనుకుంటున్నావేంది? ఇలాంటి చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు, నువ్వు నీ పబ్లిసిటీ కోసం మీ ఇంట్లో ఉన్న మహిళలని, మీ చిన్న కూతుర్ని నువ్వు రోడ్డుకు లాగుతున్నావు. సిగ్గుపడాల నువ్వు నిజంగా. నీ ఎదుగుదల కోసం మీ ఇంట్లో ఉన్న మహిళల్ని నువ్వు వాడేసుకుంటున్నావు. నువ్వు సిగ్గుపడాలా. నువ్వు Pawan Kalyan గారిని తిట్టడం కాదు, నువ్వు సిగ్గుపడాలా. Pawan Kalyan గారి సిగ్గుపడాలా సిగ్గుపడాలని ప్రతిసారి మాట్లాడుతున్నావు. కానీ ముందు Pawan Kalyan గారి సిగ్గుపడేది కాదు, ముందు నువ్వు సిగ్గుపడాలా. ఆధారాలు చూపించు, ఆధారాన్ని. నన్ను తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు. ఎవరు తిడుతున్నారా? తిడితే ఆధారాలు చూపించబ్బా. ఐడీలు ఉంటాయి కదా, ఫోటోలు ఉంటాయి కదా, వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసిన ఫోటోలు ఉంటాయి కదా, అవన్నీ చూపించు. అవి చూపించకుండా నన్ను తిడుతున్నారు నన్ను తిడుతున్నారంటే ఎవరు నమ్ముతాడు ఇక్కడ? ఇది కేవలం నేను చెప్పేది అంటే, జన సైనికులు నేను చెప్పేది ఏంటంటే, కేవలం ఇది వాడు పబ్లిసిటీ కోసం చేస్తున్నాడు. కానీ ఇది వాడు మాట్లాడింది అన్ని కూడా అబద్ధాలు అనమాట. వాడి గురించి పట్టించుకోబాకండి, వాడి గురించి మాట్లాడి వాడిని పెద్ద ఇష్యూ చేయబాకండి, వాడికి అంత సీన్ లేదు, సరేనా? వాడు కేవలం చిల్లర మాటలు, చిల్లర రాజకీయం కోసం చేస్తున్నాడు వాడు. జై హింద్.